ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. రాబోయే ఇంకో రెండు రోజుల్లో సింహరాశి వారికి జీవిత భాగస్వామి ద్వారా ఏ విధమైన మార్పులు జరగబోతున్నాయి, ఏ విధంగా జీవిత భాగస్వామి ద్వారా అదృష్టం వరిస్తుంది, మరి సింహరాశి వారికి ఇంకో రెండు రోజుల్లో ఏ విధమైన మార్పులు వస్తాయి, లక్ష్మీదేవి సింహరాశి వారిని ఎలా కరుణిస్తుంది, జ్యోతిష్యం ప్రకారం జాతక ఫలితాలు ఎలా ఉన్నాయి, ఇటువంటి పరిహారాలు చేసుకోవాలి అనే తదితర విషయాలన్నీ ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోని లాస్ట్ వరకు మధ్యలో స్కిప్ చేయకుండా చూసినట్లయితే వీడియో మీకు క్లియర్గా అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేసి ఆల్ పై ట్యాప్ చేయండి. రాశి చక్రంలో సింహరాశి ఐదవ రాశి. సింహరాశికి అధిపతి సూర్య భగవానుడు. రాశి చక్రంలో అన్ని రాశుల కంటే సింహరాశి వారికి ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. ఎందుకు అంటే సింహరాశికి అధిపతి సూర్య భగవానుడు. అందువల్ల మిగతా రాశుల కంటే కూడా సింహరాశి వారిపై